Global star Ram Charan RRR తర్వాత చెర్రీ నెక్స్ట్ మూవీస్ గురించి ఏ చిన్న గాసిప్ వచ్చినా అది సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఏ ముహూర్తాన RRR shooting ప్రారంభించాడో కానీ Mega Power Star అనే మార్కు పోయి Global Star అనే ఇమేజ్ తో ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందాడు రామ్. RRR లో ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించి మెప్పించాడు. RRR తర్వాత Ram Charan తమిళ దిగ్గజ దర్శకుడు శంకర్ తో Game Changer అనే సినిమాను టేకప్ చేశాడు. ప్రస్తుతం ఆ సినిమాకు సంబంధించి షూటింగ్ 90% అయిపోయినట్లుగా తెలుస్తోంది. అన్నీ అనుకూలిస్తే దీపావళి నాటికి ఈ సినిమాను థియేటర్లలో చూడవచ్చు. రెండేళ్లుగా చరణ్ కి సంబంధించిన ఒక్క సినిమా కూడా రిలీజ్ కాలేదు. RRR Movie song కి ఆస్కార్ వచ్చిన తర్వాత రాబోతున్న చిత్రం కావడంతో Game Changer పై అంచనాలు భారీగానే ఉన్నాయి. మరి రెండేళ్ల నిరీక్షణకు తెరదించుతూ Game Changer ఈ ఏడాదైనా రిలీజ్ అయ్యి RRR range hit కొడుతుందా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబుతో Ram Charan RC16 ప్రాజెక్ట్లో నటిస్తున్నాడు. ఉప్పెన హిట్ కావడంతో ఈ ప్రాజెక్టుపై కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ మూవీలో హీరోయిన్ గా జాన్వీ కపూర్ నటిస్తోంది. మార్చి 20న ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. ఇలా రెండు సినిమాలను లైన్లో పెట్టిన చరణ్ నుంచి మరో సాలిడ్ అప్డేట్ వచ్చింది. అది కూడా పుష్పతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన డైరెక్టర్ Sukumar తో. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీలో మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. Let's get into the video. Sukumar తో ఓ సినిమా చేయడానికి Ram Charan ఒప్పుకున్నాడట. Sukumar రంగస్థలం, పుష్ప వంటి సినిమాలతో భారీ బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టాడు. పుష్పకు సీక్వెల్ గా తెరకెక్కుతున్న పుష్ప 2 పై ఫ్యాన్స్ కి మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. Ram Charan తో తీసిన రంగస్థలం సినిమా నటుడిగా రామ్ స్టామినాను మరో మెట్టు ఎక్కించింది. రంగస్థలం తర్వాత Ram Charan, Sukumar కలిసి పనిచేస్తారని, మరో సినిమా చేయడానికి ఇద్దరు రెడీగా ఉన్నారని చాలా రోజుల నుంచి ఫిలిం నగర్ సర్కిల్స్ లో వార్తలు వినిపించాయి. అలాంటిది వీరిద్దరి జోడి మళ్లీ స్క్రీన్ పై చూస్తే ఇంకేమైనా ఉంటుందా? వీరి సినిమాకు సంబంధించి మార్చి 25న అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. రంగస్థలం చిత్రాన్ని నిర్మించిన మైత్రి మూవీ మేకర్స్ అధినేతలు నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి ఈ చిత్రాన్ని కూడా ప్రొడ్యూస్ చేయనున్నారు. Game Changer, బుచ్చిబాబు సినిమాల తర్వాత Sukumar తో సినిమాను పట్టాలెక్కించాలని చూస్తున్నాడట రామ్. హీరోగా Ram Charan ది ఇది 17వ చిత్రం. Ram Charan సినిమా షూటింగ్ ప్రారంభం కావడానికి ముందు పుష్ప 2 పనులు మొత్తం పూర్తి చేసేలా తన వర్కింగ్ షెడ్యూల్స్ ని ప్లాన్ చేశాడట Sukumar. Sukumar సినిమాలు అన్నిటికీ సంగీతం అందిస్తూ వచ్చిన దేవిశ్రీ ప్రసాద్ RC17 కి కూడా మ్యూజిక్ అందించనున్నారని సమాచారం. Ram Charan కెరీర్ లో గుర్తుండిపోయే సినిమాగా స్క్రిప్ట్ తీర్చిదిద్దాడు Sukumar. Blockbuster success RRR తర్వాత గ్లోబల్ ఐకాన్ గా గుర్తింపు పొందాడు Ram Charan.
ఇటు పుష్ప సినిమాతో తగ్గేదేలే అంటూ అందరి వాడనిపించుకున్నాడు మూవీ మాస్టర్ Sukumar. వీరిద్దరి కాంబినేషన్ లో తెరకెక్కనున్న ఈ సినిమా మీద మన దగ్గరే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. వాటన్నిటినీ అందుకునేలా చిత్రాన్ని తెరకెక్కించాలనే ప్లాన్ లో ఉన్నాడు సుక్కు. ఈ ఏడాది చివర్లో సినిమా షూటింగ్ మొదలు కానుంది. 2025 లాస్ట్ క్వార్టర్ లో సినిమాను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. Ram Charan, Sukumar, Mythri movie makers, rock star Devi Sri Prasad music ఇవన్నీ తోడవడం అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని పెంచేస్తోంది. రంగస్థలం బ్లాక్ బస్టర్ తర్వాత ఈ కాంబినేషన్ మరోసారి చార్ట్ బస్టర్ సాంగ్స్ తో రెడీ అవుతోంది. ఇంతమంది హేమాహేములు కలిసి రూపొందిస్తున్న ఈ cinema pan India cinematic experience ని అందించనుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ మూవీకి అక్షరాల 500 కోట్ల బడ్జెట్ ఖర్చు చేయబోతున్నట్టు ఫిలిం నగర్ సర్కిల్స్ లో వినిపిస్తోంది. అయితే బడ్జెట్ ఎంతనేది అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. మరి Sukumar మదిలో ఏముందో, దానికి తగినట్టు స్క్రిప్ట్ ఎలా ఉంటుందో, పీరియాడికల్ జోనర్ లో స్టోరీ ఉంటుందా, యాక్షన్ అడ్వెంచర్ గా తీస్తాడా లేదా సాఫ్ట్ కార్నర్ లో స్క్రిప్ట్ రాసుకుంటాడా, ఇవన్నీ ఇప్పటికైతే మిలియన్ డాలర్ల ప్రశ్నలే. కానీ ఒకటి మాత్రం పక్కా, సుక్కుతో Ram Charan మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. That's all for this video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.